హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో కొత్త పెన్షన్ల పంపిణీపై ఇప్పుడే వచ్చిన ముఖ్య ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే కొత్త పెన్షన్లపై రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో కొత్త పెన్షన్లకు ప్రభుత్వం ఆమోద ముద్ర వేసింది. కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్ల పంపిణీకి ముహూర్తంతో పాటుగా మార్గదర్శకాలు కూడా సిద్ధం చేసింది. తాజాగా జరిగిన టీడీపీ పోలిట్ బ్యూరోలో ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు. కూటమి ప్రభుత్వం జూను 12 నాటికి ఏడాది పాలన పూర్తి చేసుకుంది. ఈ సమయంలోనే అర్హత ఉన్న వితంతువు, ఒంటరి మహిళలకు పెన్షన్లు ప్రారంభించాలని నిర్ణయించారు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్ను జూన్ నుండి అందజేస్తారు. మిగిలిన కేటగిరీలకు సంబంధించి కసరత్తు కూడా కొనసాగుతుంది. ఇక ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త పెన్షన్ల మంజూరుకు నిర్ణయించింది. భర్తను కోల్పోయిన వితంతువులను ఆదుకోవటం కోసం 89,788 కొత్త వితంతువు పెన్షన్లకు ఆమోదం తెలిపారు. జూన్ 12వ తేదీ నుంచి వీరందరికీ కూడా పెన్షన్ ఇవ్వాలని నిర్ణయించారు. ఏపీ ప్రభుత్వం దాదాపు 1,00,000 కొత్త పెన్షన్లకు ఆమోదం తెలిపింది. ఇక సెర్ఫ్ అధికారుల నివేదిక మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ మేరకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. భర్తను కోల్పోయిన వితంతువులను ఆదుకోవటం కోసం 89,788 కొత్త వితంతువు పెన్షన్లకు ఆమోదం తెలిపారు. ఈ నెల మొదటి తారీఖు నుండి వీరందరికీ కూడా పెన్షన్ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఇక కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి పెన్షన్ను జూన్ నుండి అందజేస్తారు. అదేవిధంగా సంక్షేమ పథకాల అమలు క్యాలెండర్ను కూడా ప్రకటించాలని తాజా సమావేశంలో నిర్ణయించారు.